పుష్ప-2 చిత్రం OTT streaming సమీపించింది. రీలోడెడ్ వెర్షన్ అందుబాటులోకి రానుంది. ఇప్పుడు 4 భాషల్లో స్ట్రీమింగ్ కు రానుంది. మరికొన్ని గంటల్లో ఈ చిత్రం అడుగుపెట్టనుంది. పుష్ప-2 the real చిత్రం బాక్సాఫీస్ ను ఏలేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన ఈ mass action sequel movie bumper వసూళ్లతో అదరగొట్టింది. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం గత నెల డిసెంబర్ 5న రిలీజ్ అయి చాలా రికార్డులను క్రియేట్ చేసింది. ఇటీవలే రీలోడెడ్ వెర్షన్ కూడా వచ్చింది. అది కూడా ప్రేక్షకులను మెప్పించింది. ఇప్పుడు ఎట్టకేలకు ఈ బ్లాక్ బస్టర్ పుష్ప-2 OTTలోకి వచ్చేస్తుంది. మరికొన్ని గంటల్లో స్ట్రీమింగ్ కు రానుండగా ప్రేక్షకుల్లో ఓ ఎగ్జైట్మెంట్ పెరిగిపోయింది. పుష్ప-2 the real చిత్రం రేపు నెట్ఫ్లిక్స్ OTT platform లో స్ట్రీమింగ్ కు రానుంది. అంటే అర్ధరాత్రి నుంచే అందుబాటులోకి వస్తుంది. దీంతో మరికొన్ని గంటల్లోనే ఈ చిత్రాన్ని OTTలో చూసేయొచ్చు. రీలోడెడ్ వెర్షన్ తీసుకొస్తున్నట్లు నెట్ఫ్లిక్స్ ఇప్పటికే కన్ఫర్మ్ చేసేసింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషలో పుష్ప-2 ఇప్పుడు స్ట్రీమింగ్ కు రానుంది. హిందీ వెర్షన్ ఆలస్యం కానుంది. ఇక స్ట్రీమింగ్ అనౌన్స్మెంట్ లోనూ హిందీని నెట్ఫ్లిక్స్ పేర్కొనలేదు. పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ పుష్పకు సీక్వెల్ గా వచ్చిన పుష్ప-2 చిత్రంపై ముందు నుంచే భారీ క్రేజ్ ఉంది. దేశవ్యాప్తంగా హైప్ విపరీతంగా నెలకొంది. దీంతో పుష్ప-2కు డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల ద్వారా రికార్డు స్థాయిలో భారీ ధర దక్కింది. సుమారు 275 కోట్లకు పైగా ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను నెట్ఫ్లిక్స్ దక్కించుకుందని సమాచారం బయటకు వచ్చింది. రిలీజ్ కాకముందే ఈ స్థాయి భారీ రేటుతో రైట్స్ తీసుకుంది. OTT హక్కుల ద్వారా అత్యధిక ధర దక్కించుకున్న ఇండియన్ మూవీగా పుష్ప-2 రికార్డు కూడా క్రియేట్ చేసింది. పుష్ప-2 మూవీ రీలోడెడ్ వెర్షన్ జనవరి 17న థియేటర్లలోకి వచ్చింది. సుమారు 20 నిమిషాల అదనపు ఫుటేజ్ తో అడుగుపెట్టింది. ఈ రీలోడెడ్ వెర్షన్ కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. నెట్ఫ్లిక్స్ OTTలోకి ఈ పుష్ప-2 రీలోడెడ్ వెర్షన్ స్ట్రీమింగ్ కు వచ్చేస్తుంది. 3 గంటల 44 నిమిషాల రన్ టైం ఉంటుందని నెట్ఫ్లిక్స్ కన్ఫర్మ్ చేసేసింది. పుష్ప-2 చిత్రం ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు 1850 కోట్ల గ్రాస్ కలెక్షన్లను దక్కించుకుందని అంచనా వేస్తున్నారు. 32 రోజుల్లో 1830 కోట్లు అంటూ ఓ పోస్ట్ తీసుకొచ్చింది మూవీ టీం. ఇండియాలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా రికార్డు దక్కిందంటూ వెల్లడించింది. ఆ తర్వాత కలెక్షన్లపై అప్డేట్ ఇవ్వలేదు. భారత్లో అత్యధిక వసూళ్లు దక్కించుకున్న రికార్డు పుష్ప-2 ఖాతాల్లో పడింది. బాలీవుడ్లో ఆల్ టైమ్ హిట్గా అగ్రస్థానంలో నిలవడంతో పాటు మరిన్ని రికార్డులను ఈ చిత్రం క్రియేట్ చేసింది. పుష్ప-2 మూవీలో అల్లు అర్జున్, రష్మిక హీరో హీరోయిన్లుగా నటించగా ఫాహద్ ఫాజిల్ నెగటివ్ రోల్ చేశారు. జగపతి బాబు, రావు రమేష్, సునీల్, జగదీష్ కీలక పాత్రల్లో కనిపించారు. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేసిన ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ శామ్ సిఎస్ ఇచ్చారు.